Mahbubabad జిల్లా కేంద్రంలో మూడు మోటార్ రీవైండింగ్ వర్క్స్ శీతల పానీయాల దుకాణాల్లో దొంగలు పడ్డారు. రాత్రి సమయంలో మూడు దుకాణాలను రేకులను ధ్వంసం చేసి లోపలికి చొరబడి లక్ష రూపాయలు విలువ చేసినటువంటి మోటార్లు, విలువైన సామాగ్రిని చోరీ చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తును ప్రారంభించారు.
ఇటండి ఇటు సందులో.
అంతే.
దొంగలు రాత్రి పడినారు. మా ఈ సామాన్లు, పాత వైర్లు, మోటార్లు, వైండింగ్ వైర్లు, కస్టమర్ల మోటార్లు, చిన్న మోటార్లు అవన్నీ బయట పడేసారు. కొన్ని పట్టుకపోయారు. పాత వైరు పోయింది. కొంత స్టాక్ కోసం కొత్త వైరు మోటార్లు పెట్టుకుంటే ఆ మోటార్ల వైర్లు కూడా పోయినాయి. కొంత మా తోటి మిత్రులే బుష్లు కూడా పోయినాయి. దానికోసం మేము దానికోసం మాకు సహకరించి మా మాకు సామాన్లు ఇప్పించగలరని మేము కోరుతున్నాము.
పోయిన వస్తువులు ఎంత విలువ ఉంటాయి? ఏంది?
ఎంత సుమారు ఎంత ఎప్పటి నుంచి పోతాయి దొంగలు?
పోయిన వస్తువులు కాపర్ అనేసి ఒక పది కేజీల దాకా పోయినాయండి. పాత బుష్లని ఒక కేజీన్నర పోయినాయి. కొత్త వైరు వచ్చేసి ఒకటి మూడు కేజీలు పోయింది, ఒక రెండు కేజీలు పోయింది. ఇవి సామాన్లు మాయిపోయినాయి.
షాప్లో ఇవి దీంతో నాలుగు సార్లు షాప్లో దొంగలు పడడం, పోలీస్ కంప్లైంట్లు కూడా ఇచ్చాము. ఇచ్చినా కూడా వాళ్ళు వస్తుర్రు, చూస్తుర్రు, పోతుర్రు. ఇప్పుడు మా షాప్లో పడడంతోనే దీంతో నాలుగోసారి పడడం.
ఏమైనాయమ్మా?
థమ్స్అప్లు, సిగరెట్లు, క్యాష్, కౌంటర్ క్యాష్, మా బాబు ఫీజు కడదామన్న పైసలు కూడా పోయినాయండి. ఫైనాన్స్లు తీసుకొని మేము ఫీజుల కోసం ఉంచుకున్నా కూడా ఆ పైసలు కూడా పోయినాయి. కంప్లైంట్ కూడా ఇచ్చాను నేను గతంలో ఇచ్చిన, మొన్న కూడా ఒక మూడు నెలల క్రితం కూడా ఇచ్చాను. పదిహేను రోజుల క్రితం కూడా పోయినప్పుడల్లా ఎనిమిది వేలు, ఏడు వేల స్టాకు అట్లా తీసుకెళ్తారు. క్యాష్ అయితే కౌంటర్ క్యాష్ గల్లగురిగి, దేవుడి కోసం వేసుకున్న గల్లగురిగి, కౌంటర్ క్యాష్, నా కొడుకు ఫీజు కడదామన్న డబ్బులు కూడా ఎత్తుకెళ్ళారు. మాకు ఇల్లు లేదు, మేము మామూలుగానే వేసుకొని ఉంటున్నాం. ఇదే అన్నట్టుగా ఇక్కడ అన్ని ఉంచు.
ఎంత సుమారు ఎంత విలువ ఎన్ని వేలు?
గతంలో అయితే నా కొడుకు ఫీజు కట్టే పైసలు పోయినాయి, గల్లగురి పోయింది, క్యా సరుకులు పోయినాయండి. మొన్న మొన్ననైతే ప మొన్ననే ఒక పదిహేను రోజుల క్రితమే పదివేల స్టాక్ అందరూ చూశారు. పోలీస్ వాళ్ళు కూడా అందరు వచ్చి చూసి అన్నీ చూసిపోయారు. మీడియా వాళ్ళు కూడా వచ్చారు.
ఏం కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ కూడా ఇచ్చాము మేము. రెండు సార్లు ఇచ్చాను నేను కంప్లైంట్. ఇప్పుడు దీంతో పడడం ఈ ఏరియాలో నాలుగు సార్లు.
ఏం కావాలి మరి?
మాకు ఏం కావాలండి? మాకు ఇట్లా మేము చేసుకుంటే బతికేటోళ్ళు. మాకు ఒక ఐదు వందలు ఆరు వందలు కూడా రావు. పొద్దున్న లేచి ఫైనాన్సులు తీసుకొని ఇట్లా పెట్టుబడులు పెట్టుకొని మేము షాప్లో ముందు కూర్చుంటే మాకేమొస్తుంది? ఇట్లా పడు దీంతో నాలుగోసారి ఇట్లా పడకుండా మాకు ఏదైనా
పోలీసు వాళ్ళు
చేయాలి. ఎవరి మీద అంటే ఇంకా మేము ఎవరి మీద అనుమానం అనేది ఉండి మేము అంతా ఇక.